వారాహిదేవి నీకు వందనమమ్మ, హారతులు గైకొని దీవించుమమ్మ. వారాహిదేవి నీకు వందనమమ్మ, హారతులు గైకొని దీవించుమమ్మ. మంగళహారతులు గైకొని దీవించుమమ్మ. శ్రీకరీ శుభకరీ శ్రీలలితా పరమేశ్వరి, శీఘ్రమే శుభములను వసగుము తల్లి. శ్రీకరీ శుభకరీ శ్రీలలితా పరమేశ్వరి, శీఘ్రమే శుభములను వసగుము తల్లి. మా శిరసు వంచి దండమును పెట్టెదమమ్మా. ఆషాఢ పాడ్యమందు నిన్ను నిలిపి అందాల అమ్మగా తీర్చుదుమమ్మా. ఆషాఢ పాడ్యమందు నిన్ను నిలిపి అందాల అమ్మగా తీర్చుదుమమ్మా. నీకు నవరాత్రుల పూజలు చేసేదమమ్మా. వారాహిదేవి నీకు వందనమమ్మా, హారతులు గైకొని దీవించుమమ్మ. మంగళహారతులు గైకొని దీవించుమమ్మ. బంగారు వర్ణములో మెరిసేటి మా తల్లి, భూజనుల బాధలను తీర్చావమ్మా. బంగారు వర్ణములో మెరిసేటి మా తల్లి, భూజనుల బాధలను తీర్చావమ్మా. భక్తితో భజనలను చేసెదమమ్మా. వారాహిదేవి నీకు వందనమమ్మా, హారతులు గైకొని దీవించుమమ్మా. మంగళహారతులు గైకొని దీవించుమమ్మా. కాశీపురారక్షిణి దుష్ట సంహారిణి, మాలోని కల్మషాన్ని కూల్చావమ్మా. కాశీపురరక్షిణి దుష్ట సంహారిణి, మాలోని కల్మషాన్ని కూల్చావమ్మా. మమ్ము కరుణించి కైవల్యం నొసుకుమమ్మ. మమ్ము కరుణించి కైవల్యం నొసుకువమ్మ. వారాహిదేవి నీకు వందనమమ్మా, హారతులు గైకొని దీవించుమమ్మ. మంగళహారతులు గైకొని దీవించుమమ్మ.